Barampuram Paramjyothi Badrinath.
Yes sir.
మీ మొదటి ప్రశ్న ఏంటంటే, గాంధీని షూట్ చేసింది ఎవరు?
గోడ్సేనా అన్నా? గోడ్సేనా?
చెప్తానమ్మా, చెప్తాను.
వాడు అడుగుతున్నాడుగా, చెప్పరా.
తాత.
రేయ్, చెప్పరా, లేదంటే మీ అమ్మను కొట్టి చంపేస్తాడు.
మా ఆశలన్నీ నీ మీద పెట్టుకున్నాం. మా ఆశలన్నీ నీ మీద పెట్టుకున్నాం.
చెప్పండి, కరెక్ట్గా చెప్పు. ఈజీ క్వశ్చన్ కదా.
ఇద్దరు సార్, ఇద్దరు సిక్కులు, సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ ఆవిడతో పాటు నడుచుకుంటూ వెళ్తున్నారు. 33 బుల్లెట్లు తిరిగి టప్పున కాల్చారు సార్. అందులో 30 బుల్లెట్లు ఆవిడ శరీరంలోకి దిగబడ్డాయి సార్. మీరు అడిగింది ఇందిరాగాంధీ గురించే కదా సార్? ఎందుకంటే నేను ఎంఏ ఎంఫిల్ చదివాను సార్. మహాత్మా గాంధీని చంపింది గాడ్సే అని ఫస్ట్ క్లాస్ పిల్లాడిని అడిగినా చెప్తాడు సార్.
సార్, నేను క్లర్క్ని సార్, దాంతోనే సరిపెట్టుకున్నాను. మా అబ్బాయి సిబిఐ ఆఫీసర్ సార్, దానికి తగ్గ అర్హతలన్నీ ఉన్నాయి సార్. ఏ పిల్లాడైనా చదువుకునేటప్పుడు డాక్టర్ అవుతానో, ఇంజనీర్ అవుతానో, కలెక్టర్ అవుతానో అంటాడు. కానీ మా అబ్బాయి చిన్నప్పటి నుంచి సిబిఐ ఆఫీసర్ అవుతానని అనేవాడు. నా కల అదే సార్, వాడు ఆశయం కూడా అదే సార్. అందుకే.
రే, ఆల్ the best.
రే, ఈసారైనా పోలీస్ అవుతావుగా?
అవుతాను రా. రే, బస్ వచ్చింది చూడు. ఈసారి మిస్ అవ్వకూడదురా, ఉద్యోగం రండి.
పోలీస్ అవుతావు?
అవుతాను రా.
టీకి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారా?
అన్నా, టీకి డబ్బులు ఇచ్చేలానా?
ఎంఏ ఎంఫిల్ చదివారు, కానీ క్లర్క్ ఉద్యోగానికి అప్లై చేశారు.
తెలుసు సార్.
ఈ ఉద్యోగానికి మీ క్వాలిఫికేషన్ ఎక్కువ తెలుసా?
నేను సైకిల్ స్టాండ్ లో టోకన్లు ఇచ్చే పని చేస్తున్నాను సార్. నాకు ఇది పైలట్ లాంటి జాబ్ సార్, నాకు ఓకే సార్.
నేను రికమెండేషన్ కోసం రాలేదమ్మా. రేపు ఇంటర్వ్యూలు ఉన్నాయంటగా, అది మీరే చేస్తున్నారని తెలిసింది. ఉత్తమ్ దాస్ గారు కూడా ఉన్నారంటగా. మా అబ్బాయికి ఉన్న అర్హతలకి గ్యారంటీగా పాస్ చేస్తాడు. కానీ మా వాడు మధ్యలో తింగరాశాలేసి నా పరువు తీస్తాడేమో అని భయంగా ఉంది. మీరే కాపాడాలమ్మా.
నేను చూసుకుంటాను.
చాలా thanks అమ్మా.
గొడుగు గురించి చెప్పా.
ఇదేంటిది?
రేయ్, వేరే ఏదైనా జాబ్ చూసుకోవచ్చు కదరా, ఎందుకురా పోలీస్ పోలీస్ అని పడిచేస్తావు?
పైగా మీ ఆవిడ తిడుతోంది, వేరే పని ఏదైనా వెతుక్కోవచ్చుగా.
రేయ్, మనం కోరుకున్నది జరగాలంటే కొంత టైం పడుతుందిరా. పెళ్ళాం తిడుతుందని లక్ష్యాన్ని మార్చుకోలేమురా. రేపు పెళ్ళైతే తెలుస్తుంది. అన్నా అన్నా అన్నా, నా ఉద్యోగం గురించి చెప్పాను కదన్నా, ఏమైందన్నా?
వెంకటస్వామి చెప్పాడని చెప్పు.
సరే.
నేను ఇంతకు ముందే చెప్పాను, నువ్వు ఒకసారి అయ్యగారు నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు వెళ్ళి కలు, పని అయిపోద్ది.
డబ్బులు అడిగితే నేను ఇవ్వలేనన్నా.
ఇది కేవలం క్లర్క్ జాబ్ అయినా కాషన్ డిపాజిట్ కట్టాలి. అంత డబ్బు మీ దగ్గర ఉందా?
డబ్బు లేదు కాబట్టి జాబ్కి వచ్చాను సార్. పని చేస్తేనే కదా సార్ డబ్బులు వచ్చేది. ఇప్పుడు ఈ జాబ్కి మీరు డబ్బులు అడిగితే మీరు జాబ్ ఇవ్వండి సార్, అప్పుడు నాకు డబ్బులు వస్తాయి కదా సార్. ఆ డబ్బులు మీకు ఇచ్చి ఈ జాబ్ నేను కొనుక్కుంటాను సార్. మీరు నాకు డబ్బులు ఇస్తారా సార్?
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు జరిగేది recruitment for sub inspector of police Tamil Nadu. ఇందులో మొత్తం వేకెన్సీస్ 1211. కానీ అప్లై చేసింది 44,937 మంది. కావాల్సింది ఇంతమంది, కానీ అప్లై చేసింది అంతమంది.
ఇప్పుడు నేను ఓపెన్ గానే చెప్తాను. ఇప్పుడున్న 1211 సీట్లలో 300-400 సీట్లు మెరిట్ బేసిస్ లోనే పోతాయి. మిగిలింది పైనుంచి కింద వరకు రికమెండేషన్, మనీ, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అది ఇదిని పోతాయి. అందులో 40 సీట్లు మాకుంటాయి. ఇప్పుడు 85 నుంచి ఒకటి దాకా తీసుకుంటున్నారు. షణ్ముఖాచారి చెప్పాడు కాబట్టి 75కి ఫినిష్ చేద్దాం. ఏమంటారు?
సార్, నాకిది 4th attempt sir. మొదటి 300లో ఉంటానో లేదో తెలియదు సార్, కానీ ఆ 1500లో నేను తప్పకుండా ఉంటాను సార్. అంతా కరెక్ట్గా జరిగితే నాలాంటి వాళ్ళు
గెలుస్తాం సార్, ఖచ్చితంగా గెలుస్తాం సార్. ఇక్కడ అంతా కరెక్ట్గా ఉంటే ఎవరు కరెక్టో వాళ్ళే గెలుస్తారు సార్. విషయం లేనోళ్ళేమో ఇక్కడ, విషయం ఉన్నోళ్ళేమో ఎక్కడో అలా కనిపించకుండా మాయమైపోతున్నారు సార్.
నువ్వు పోలీస్కి ట్రై చేస్తున్నావా?
పోలీసా? పోలీస్ అంటే అది మళ్ళీ రొటీనే కదా సార్. మంది ఇప్పుడు వేరే కొత్త ట్రాక్. మన ఫ్రెండే పోలీస్ పోలీస్ అని పాపం పిచ్చిగా ఉన్నాడు సార్. ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం సార్. ఏదో తప్పు చేస్తున్నాం, ఏదో మిస్ అయ్యాం. అప్పుడు ఆ జాబ్ రాకపోతే ఓకే, కానీ కరెక్ట్గా పర్ఫామ్ చేసి క్వాలిఫికేషన్ ఉండి అప్పుడు ఆ ఉద్యోగం రాకపోతే ఇంటికెళ్ళి అద్దం ముందు నిలబడినప్పుడు మన ఏంటి, మనకేం తక్కువ, మన బతుకేంటి ఏంటో బుర్ర పంచేది పిచ్చెక్కుతుంది సార్.
అలా పిచ్చెక్కకుండా ఉండాలంటే 75 రెడీ చేయమని చెప్తున్నా. అప్పుడు ఇంటికెళ్ళి అద్దం చూసుకోండి, బ్రైట్ గా ఉంటుంది.
సార్, ఆ 75లోనే క్యాష్ కొంచెం తగ్గుతుంది సార్.
How much?
ఒక 74 అంతే సార్. అడ్జస్ట్ అవుతారా సార్? ఆ 1000 కూడా బయట ఒకతను, అతని పేరేంటి?
మిమ్మల్ని కలవడానికి వచ్చేటప్పుడు బయట ఒకరు తీసుకున్నారు సార్.
నా టైం వేస్ట్ చేయకండి. ఈ రోజు నా బర్త్డే.
అరే
సార్, పుట్టినరోజు శుభాకాంక్షలు sir.
Many more happiness of the day. 30 complete అయిందా సార్?
చెప్పారు కదా, బయటికి పోండి.
సార్ సార్ లేదు, ఇచ్చేస్తాం సార్, ఇచ్చేద్దాం రా.
Sir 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 sorry sir, sorry sir.
లేదు సార్, వాడికి ఇవ్వడం పాపం అలవాట్లేదు సార్. నేను ఇస్తాను సార్.
అదేదో త్వరగా ఇచ్చేసే.
సార్ నేను ఇస్తాను రా. Happy birthday sir, my gift.
పట్టుకోండి, వదలకండి.
రేపటి నుంచి పోలీస్ వారా?
రిజల్ట్ రానీరా. వాడితో బయటే మాట్లాడి పంపించుండొచ్చు కదే. ఎందుకు లోపలికి రానిచ్చావు?
ఏంట్రా
చూసే వాళ్ళు ఏమనుకుంటారు? నీతోనే మాట్లాడుతున్నానే, ఎందుకు ఇంకో మగాడు ఇంట్లోకి రావాలని అడుగుతున్నా?
ఏ మగాడంటే కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో పెళ్ళాన్ని పోషించాలి. అసలు నేను ఎలా బతుకుతున్నానో తెలుసా? చిరిగిన చీర కట్టుకొని. ఒక్కరోజైనా అడిగావా ఇదేంటని? నువ్వేమైనా కొని చచ్చావా? కొనలేదుగా. అనుమానాలు మాత్రం బానే పడుతున్నావు. ఇంకా పోలీస్ అవ్వలేదుగా. పోలీస్ అయినప్పుడు అడుగు, అప్పుడు నేను చెప్తాను. వీడి దగ్గర అప్పు తీసుకున్నాను, వీడికి వడ్డీ కడుతున్నాను, అవన్నీ వసూలు చేయడానికి నట్టింట్లో అడుగు పెట్టారని ధైర్యంగా చెప్తాను.
వెయిట్ చేస్తా.
పెద్ద పోటుగాళ్లాగా అలా ఉండు ఇలా ఉండని చెప్పొచ్చాడు.
ఏంటి
బావ, నాకు ఈ ఉద్యోగం రాలేదంటే చచ్చిపోతాను రా.
ఏయ్,
లేదంటే ఇదే నన్ను చంపే.
ఊరుకోరా. ఈ లోకంలో ప్రతి ఒక్కటికి పోయేలోగా చేయాల్సిన పనంటూ ఒకటి ఉంటుంది. దాన్ని మనం వదిలేసిన అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు పోలీస్ ఆఫీసర్వే, మన సిబిఐయే. రేపు నీకు రిజల్ట్, నాకు ఇంటర్వ్యూ, ఈ రెండు సక్సెస్సే. ఓకే?
పొద్దున్నే అన్ని పనులు చేయాలంటే చిరాగ్గా ఉందిరా అబ్బాయి, టైం చాలా.
నా షర్ట్ నలిగినా పర్లేదు, నీ షర్ట్ నలగకూడదు. నువ్వు సూపర్ నాన్న.
అయిందా? బండి తీసుకురా నాన్న.
బానే ఉన్నారు, పదండి.
అబ్బా మెల్లగా. చిన్నప్పటి నుంచి ఎలా అయినా సరే సిబిఐ ఆఫీసర్ అవ్వాలన్నది నీ కల. మీ నాన్న ప్యూన్గా పనిచేసే ఆఫీసులో నువ్వు ఆఫీసర్ అవ్వాలన్నది నా ఆశ. కానీ మా ఆఫీసులో ఉత్తమ్ దాస్ అని ఒక మడత కజగాడు ఉన్నాడు.
ఉత్తమ్ దాస్ సిబిఐ, మీ ఇంటిని రైడ్ చేయడానికి వచ్చాం. Please cooperate. అనవసరంగా disturb చేయొద్దు sir.
Sir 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 2 minutes sir, 2 minutes sir, మనం మాట్లాడి తెలుసుకుందాం.
ఏంటి
దయచేసి
ఓ 5 minutes లోపల ఉండండి. పరశురామ్, డోర్ క్లోజ్ చేయి.
సార్ సార్ సార్, మీ దగ్గర దాచడానికి ఏం లేదు. ఈ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ డబ్బుంది. మనం మాట్లాడి తేల్చుకుందాం సార్.
ఏదైనా ఇక్కడే మాట్లాడుకుందాం.
ఓకే సార్, వీటిల్లో 10 లక్షల దాకా క్యాష్ ఉంది, తీసుకుని వెళ్ళిపోండి సార్.
పరశురామ్, ఈ రెండు బ్యాగులు తీసుకెళ్లి ఇంట్లో పెట్టు. బ్యాక్ డోర్ జాగ్రత్త, ఎవరు చూడకూడదు. ఏంటి ఏంటలా చూస్తున్నావు? నన్ను పట్టించాలని చూస్తున్నావా?
సార్
పట్టించాలని ట్రై చేయకు. జాగ్రత్తగా తీసుకెళ్లి ఇంట్లో పెట్టు. ఇందులో నీకు వాటా ఉందిలే. హలో,
ఇంటికి వెళ్ళాను, మనసు ఒప్పుకోలేదు, నిద్ర పట్టలేదు. పై ఆఫీసర్ కంప్లైంట్ రాశాను. దాన్ని ఈ మడత కాజాగాడికి ఆ పూతరేకు గాడి చూపించేశాడు. ఆ నిమిషం నుంచి వీడు నా మీద కత్తి కట్టాడు. ఆ కోపం నీ మీద ఖచ్చితంగా చూపిస్తాడు. ఏదో రకంగా నువ్వు మేనేజ్ చేసుకుని నేను పనిచేసే ఆఫీస్కి ఎలాగైనా నువ్వు ఆఫీసర్గా రావాలరా.
తప్పకుండా జరుగుతుంది నాన్న.
ఏంటి బీజీ తిలక్క?
గంగాధర్ తిలక్ గొప్ప దేశభక్తుడు.
Please take your seat.
Thank you sir.
మీ నాన్న ఆశపడటం వల్ల ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా?
మన తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసుంటుందని అంటారు. అలాగే ఏ చైర్ మీదైనా దానికోసం పుట్టిన వాళ్ళ పేరుంటుందని నేనంటాను. నా కోసం ఒక చైర్ ఈ ఆఫీస్లోనే ఎక్కడో ఉంటుందని నేను మా నాన్న నమ్ముతున్నాం.
సిబిఐ అంటే ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అందులో మీరు ఏ డిపార్ట్మెంట్ని ప్రిఫర్ చేస్తున్నారు?
Economic offences.
ఎందుకు?
పాతి పెట్టాల్సింది డెడ్ బాడీనే కానీ డబ్బుని కాదు. ఆ డబ్బంతా తవ్వి బయటకు తీస్తే మన దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఈ కల్లా పీకి పారేయచ్చు.
ఏంటి పీకేయగలమా?
Hello sir.
Morning sir.
ఏం లేదు, పీకేస్తానని వినబడింది. ఏం పీకుతామని అడుగుతున్నా.
నేను ఒక్కడినే ఏదో పీకిస్తానని చెప్పట్లేదు సార్. మనందరం కలిస్తే తప్పకుండా ఏమైనా పీకొచ్చు సార్.
పీకుదాం, నువ్వు కంటిన్యూ చేయి. ఫిజికల్ టెస్ట్ పేపర్స్ ఇవ్వు.